ఫిబ్రవరి 12న మనకు మాఘ పౌర్ణమి రాబోతుంది. అన్ని పౌర్ణముల కంటే ఈ పౌర్ణమికి ఎంతో శక్తి ఉంటుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా మీరేంటంటేనండి మీ ఇంటి బియ్యం డబ్బాలు ఇది ఒకటి వెయ్యండి. మీ ఇంటికి సరిపడ్డా అంటే సంపద చేకూరుతుంది. అలానే కాకుండా 7 తరాల ఐశ్వర్యాన్ని మీరు పొందగలుగుతారు. ధనం దూసుకురావటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. తిండికి బట్టకు లోటు లేకుండా చక్కగా ఏంటంటే అన్నపూర్ణదేవి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అందుకే మీ ఇంటి బియ్యం డబ్బాలో ఇది ఒకటి పెట్టుకోండి. బియ్యం డబ్బాలో పౌర్ణమి తిథి రోజున ఇది పెట్టడం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయండి. ఆ ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. పౌర్ణమి అనేది మనకేంటంటే కనుక బుధవారముతో కూడి వస్తుంది. అంటే ఫిబ్రవరి 12వ తేదీ బుధవారము తిథి రోజున మనకు పౌర్ణమి వస్తుందన్నమాట. ఇది చాలా శక్తివంతమైనది. ఈ పౌర్ణమి ఏంటంటే కనుక దేవతలకు దేవుళ్లకు అంకితం చేయబడుతుంది. ఎందుకంటే ఈ పౌర్ణమి చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఈ పౌర్ణమిలో ఏంటంటే మనము అంటే స్నాన కార్యక్రమాలకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. కాబట్టి ఈ మాసంలో మనం ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుకనండి సూర్యుడికి నీళ్ళ నాగ్యం ఇవ్వటం, అలానే కాకుండా సూర్య నమస్కారం చేయటం ఇలాంటివి చేయాలి. అందుకే మీకు దగ్గరలో ఒకవేళ ఇలా స్నానాలు చేసే ఒక వీలుంటే, అలానే కాకుండా మీకు దగ్గరలో ఎక్కడైనా సరే కాలువలు కావచ్చు, అంటే నార్మల్గా చెరువులు ఇలా ఉంటూ ఉంటాయి కదా, అలాంటి దగ్గర ఏంటంటే కనుక మీరు స్నాన కార్యక్రమాలు ఆచరించిన మంచి ఫలితం వస్తుంది. దేవతలు దేవుళ్ళు అంటే నీటిలో నీలమై ఉంటారని చెబుతూ ఉంటారు. అంటే గంగలో ఉంటూ ఉంటారని చెబుతూ ఉంటారు. కాబట్టి మాఘ పౌర్ణమి రోజున ఇలా మనము నూతి స్నానం చేసినా లేదంటే కనుక ఇలా మనకు దగ్గరలో ఉండే కొలనులో ఇలా స్నానం చేస్తే చాలా మంచిదనమాట. అలా చేయటం వల్ల జన్మ జన్మ దరిద్రాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు చక్కగా దైవానుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. అందుకే ఈరోజు స్నాన కార్యక్రమాలు ఈ విధంగా చేయండి. ఇక అలానే కాకుండా ఈ రోజు అండి చాలా శక్తివంతమైన రోజు కదా, మర్చిపోకుండా బియ్యం డబ్బాలు ఇది పెడితే చాలామంది కూడా అండి ఏంటంటే మాకు తినడానికి అసలు తిండే ఉండదండి, తిండికి బాగా అలమటిస్తూ ఉంటాం. అలానే కాకుండా మాకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, మేము చాలా కష్టపడితేనే మాకేంటంటే 3 పూటల తిండి అని బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే బియ్యం డబ్బాలు ఇది ఒకటి పెట్టుకోవడం వల్ల ఎప్పుడు కూడా ఏంటంటే మనకు అన్నానికి కొరత అనేది రాదనమాట. మనకు అంటే ఆ దేవుడే ఏదో ఒక రూపంలో 3 పూటల ఏంటంటే కనుకనండి చక్కగా మనకు ఆహారాన్ని అందిస్తుంటాడని చెప్పొచ్చు. అంటే మనం కష్టపడితేనే డబ్బు వస్తుంది. కాకపోతే ఏంటంటే పూర్వకాలంలో మన పూర్వీకులు బియ్యం డబ్బాలో పౌర్ణమి తిథి రోజున ఈ వస్తువుని పెట్టేవారు. అలా పెట్టడం వల్ల మంచి జరుగుతుందని, మంచి ఫలితాలు ఉంటాయని, మన జీవితాలు మారుతాయని, మనకెప్పుడు కూడా ఇబ్బంది అనేది ఉండదని వారు భావించేవారు. కాబట్టి పౌర్ణమి తిథి రోజున బియ్యం డబ్బాలో ఇలా పెట్టుకునేవారు అనమాట. మనం ఏంటంటే ఇంటికి బియ్యం తెచ్చుకున్న తర్వాత ప్లాస్టిక్ డబ్బాలో, స్టీల్ డబ్బాలో పోసి పెట్టుకుంటూ ఉంటాము. ఏ డబ్బాలో పోసి పెట్టుకున్నా ఏం కాదు, కానీ మీరు ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ యొక్క వస్తువుని మీ బియ్యం డబ్బాలో పెట్టేసుకోండి, సరిపోతుందన్నమాట. అసలు ఏం పెట్టాలి, అలానే కాకుండా మనము ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మాఘ పూర్ణిమ అనేది ఎంతో శక్తితో కూడుకొని వస్తుందన్నమాట. మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి చాలా ప్రాధాన్యత ఉంటుంది, చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ఈరోజు చేసే చిన్న పరిహారం కూడా మనకు కోటి రెట్ల పుణ్యాన్ని మనకు కలిగిస్తుందన్నమాట. అందుకే దైవానుగ్రహాన్ని కూడా ఇవ్వటానికి ఈ పౌర్ణమి మనకు చక్కగా ఉపయోగపడుతుంది. నార్మల్గా మనకేంటంటే ప్రతి నెలలో పౌర్ణమి వస్తూనే ఉంటుంది. కానీ ఇప్పుడు వచ్చే ఈ పౌర్ణమికి కొంచెం శక్తి అధికంగా ఉంటుంది. అలానే కాకుండా పౌర్ణమి లక్ష్మీదేవికి అంకితం చేయబడేదనమాట. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని పూజించినా ఆరాధించినా ఆ తల్లి ఏంటంటే గనక సకల సంపదలను మనకు చేకూరుస్తుందనమాట. అందుకే ఈ రోజు కూడా అండి మీ ఇంట్లో మీరేంటంటే మాఘమాసం కాబట్టి మనము సూర్యనారాయణ స్వామిని కూడా పూజించుకోవచ్చు, ఆరాధించవచ్చు. బుధవారం వచ్చింది కాబట్టి గణపతిని పూజించుకోవచ్చు. ఇలా లక్ష్మీ గణపతిని కూడా మనం ఆరాధించవచ్చు, పూజించవచ్చు అనమాట. అలా పూజించుకోవటం వల్ల కూడా ఏంటంటే మనకు మంచి ఫలితాలు ఉంటాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. స్నానం చేసేటప్పుడు ఏంటంటే కనుక మీకు దగ్గరలో ఇలా నదులు నూతులు లేవండి, మేము వెళ్ళలేమనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు బకెట్ నీటిలో మనం తీసుకుంటాం కదండి నీళ్ళు, అందులో మీ ఇంట్లో గంగాజలం ఉంటే అది కూడా మీరు కలుపుకొని స్నానం చేయొచ్చు. అలా చేసిన ఫలితం వస్తుందన్నమాట. ఇలా స్నాన కార్యక్రమాలు చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలను ధరించండి. ఈ రోజు ఏంటంటే కనుక పసుపు రంగులో ఉండే వస్త్రాలు ధరిస్తే చాలా శ్రేయస్కరం అండి. అంటే మీరు పట్టిందల్లా బంగారం లాగా మారుతుంది. ఏదైనా ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు కావచ్చు, అలానే ఏదైనా పనిని ప్రారంభించడానికి వెళ్ళేటప్పుడు కావచ్చు, మీరు ఏంటంటే పసుపు రంగులో ఉండే బట్టల్ని ధరించి వెళ్ళండి, మంచి ఫలితాన్ని పొందండి. ఇక అలానే కాకుండా ఇంట్లో ముందుగా ఈరోజండి ఇలా స్నాన కార్యక్రమాలు చేసుకుని మీ ఇంటిని శుద్ధి చేసుకున్న తర్వాత మీరేంటంటే ముందుగా గణపతిని పూజించండి. గణపతిని పూజించిన తర్వాత లక్ష్మీదేవి పటం ముందు కూడా చిన్న దీపారాధన చేసుకుని ఆ తల్లిని దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజించుకున్న తర్వాత ఏంటంటే కనుక మనము ఈ యొక్క పరిహారం చేసుకోవాలన్నమాట. ఈరోజు లక్ష్మీదేవిని అంటే పూజించటం వల్ల మనకు సకల సంపదలు చేకూరుతాయి. అలానే మనము ఈరోజు సూర్యభగవానుడికి నీళ్ళ నాట్యం ఇవ్వటం, నమస్కారం చేసుకోవటం ఇవన్నీ కూడా చేస్తూ ఉండాలండి. అలా కూడా ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఇలా లక్ష్మీదేవిని పూజించుకున్న తర్వాత ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుంది. తులసి కోటను కూడా మీరేంటంటే కనుకనండి పెద్దగా మనం ఆడంబరంగా పూజ చేయాల్సిన అవసరం లేదు, మన స్తోమతకు తగ్గట్టు మనం పూజ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా కూడా మనకు ఫలితం ఉంటుంది. అందుకే మీరు ఇలా అంటే మీకు ఇష్టాన్ని బట్టి మీరు ఒక దీపం పెట్టేసి చిన్న బెల్లం ముక్కని పెట్టేసి, లేదంటే వీలుంటే ఏదైనా సరే అంటే నైవేద్యం చేసి పెట్టుకోవటం, తులసి కోటని పూజించుకోవటం, ఇంట్లో ముందు గణపతిని ఆ తర్వాత లక్ష్మీదేవిని పూజించుకుని పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మనము ఈ విధంగా ఏంటంటే కనుక బియ్యం డబ్బాలు ఇది ఒకటి పెట్టాలన్నమాట. ఈరోజు శివాలయానికి వెళ్ళినా శివుణ్ణి దర్శించుకున్నా మనకు అంతే ఫలితం కలుగుతుంది. కాబట్టి వీలుంటే సాయంత్రం కూడా శివాలయానికి వెళ్ళేసి శివుడిని పూజించుకోండి. ఆ తర్వాత శివానుగ్రహంతో మీ సుడి తిరుగుతుందన్నమాట. ఇక ఏంటంటే కనుకనండి మనము నార్మల్గా ఏంటంటే కనుక బియ్యం అండి కొంతమంది వారానికి ఒకసారి తెచ్చుకుంటారు, కొంతమంది 3 నెలలకు 5 నెలలకు అంటే సంవత్సరానికి సరిపడ్డ బియ్యాన్ని తెచ్చుకుంటూ ఉంటారు. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు తెచ్చుకుంటూ ఉంటారు కదండి.
అలా ఏంటంటే మీకు మీ ఇంటికి మీరు తెచ్చుకున్న బియ్యంలో ఇది పెట్టుకోండి. పూర్వకాలంలో మన పూర్వీకులు పంట చేతికి రాగానే కొంత భాగాన్ని ఏంటంటే కనుక దేవాలయాలకు దానం చేసేవారు, అంటే దేవాలయాలకు ఇచ్చేవారు. అలా ఇవ్వటం వల్ల ఏంటంటే కనుక భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలా అంటే వాళ్ళు బియ్యం ఇవ్వటం వల్ల దానితో ఏంటంటే కనుక మనము దేవాలయాలు చూస్తూ ఉంటాం కదండి, మనకు ప్రసాదం పెడుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే చక్కగా అంటే ఇలా మనం ఇచ్చిన బియ్యంతోనే వాళ్ళు ఇలా ప్రసాదం పెట్టడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా. కానీ కొంతమందికి ఏంటంటే అలా ఇచ్చే స్తోమత అనేది ఉండదు, మనం ఇవ్వలేము కూడా కదా. అలా ఇవ్వలేని వారు ఏంటంటే కనుక ఇంటికి ఎవరైనా సరే భిక్షం తీసుకోవడానికి వస్తారు కదండి, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఒక పావుసేరు బియ్యమైనా సరేనండి పెట్టి పంపించడం వల్ల చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. ఎప్పుడు కూడా అండి మనకు తిండికి కొరత ఉండదు. ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక తిండి మనకు అంటే దొరుకుతూ ఉంటుంది. చాలామంది కూడా మనం చూస్తూ ఉంటాం కదా, తిండి లేక అలమటించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఈ దేశంలో. కాబట్టి ఏంటంటే మనకు అలాంటి పరిస్థితి రాకూడదు. చక్కగా 3 పూటల మనము అంటే అందరూ బాగుండాలి, మనం కూడా బాగుండాలి అన్నట్టుగా ఏంటంటే మీ ఇంటికి వచ్చినప్పుడు ప్రతిరోజు చేయమని కాదు, ఈ రోజు పౌర్ణమి రోజు చేసినా లేదంటే నెలకు ఒకసారి కావచ్చు, 3 నెలలకు ఒకసారి కావచ్చు, మనకు తోచినన్ని బియ్యము పేదవారికి దానం చేసిన ఫలితం వస్తుందండి. అలా ఒక పావుసరు బియ్యాన్ని దానం చేసిన అంతకంత మనకైతే పుణ్యం లభిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా బియ్యాన్ని మీ ఇష్టాన్ని బట్టి మీరు దానం చేయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక బియ్యం కడిగేటప్పుడు అండి ప్రతిరోజు కూడా స్త్రీలండి గుర్తుపెట్టుకోండి, బియ్యం అంటే మనము చాటలో పోసి చెరుగుతాము. కొంతమంది అంటే మన పెద్దవాళ్ళు చెరిగేవాళ్ళు, ఇప్పుడు మనం చెరగం. కానీ అలా బియ్యం తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక అందులో నుంచి రోజు గుప్పెడు బియ్యాన్ని తీసేసి ఒక సంచిలో కానీ ఒక కవర్లో కానీ పెట్టాలి. వాటిని ఏంటంటే కనుక నెలకు ఒకసారి ఆ బియ్యాన్ని ఏంటంటేనండి చక్కగా ఎవరికైనా సరే దానం చేయొచ్చు. లేదంటే కనుక ఆ బియ్యంతో పులిహోర కావచ్చు, ఏదైనా కావచ్చు, మంచి అంటే నైవేద్యంగా చేసేసి ఒక 5 మందికి కావచ్చు, 10 మందికి కావచ్చు, మనకు తోచినంత వరకు మనం ఏంటంటే కనుక వాళ్లకు పెడితే పేదవాళ్లకు వాడి యొక్క అంటే వాళ్ళ యొక్క అనుగ్రహంతో మన సంపద పెరుగుతుంది, మనకు ఐశ్వర్యం లభిస్తుంది, మన అభివృద్ధి అనేది బాగుంటుంది. మనం ఎదగలేకపోతాం కదా లైఫ్లో, అలా ఎదుగుదలని మనం చూడగలుగుతాం అన్నమాట. ఇదేంటంటే కనుక మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి వీలుంటే మీరు ప్రయత్నం చేసుకోండి. ఆ తర్వాత బియ్యం కడిగేటప్పుడు ప్రతి నిత్యం కూడా స్త్రీలండి భర్త సంపాదన పెరగాలి, భర్తకు అంటే అపార ఐశ్వర్యం కలగాలి అన్నట్టుగా మనం ఈ మాట అనుకుంటూ బియ్యం కడిగితే చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ప్రతినిత్యం ఒకరోజే కాదు, మీరు ఉదయం చెప్పుకుంటే సరిపోతుంది, సాయంత్రం చెప్పాల్సిన అవసరం లేదనమాట. కాబట్టి ఉదయం చెప్పేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత అండి మనం ఏంటంటే ఇంటికి బియ్యం తేగానే ముందుగా అండి మనం ఒక్కటేసారి ఎక్కువ బియ్యం తెచ్చుకుంటే మన ఇష్టదైవాన్ని కావచ్చు, మన కులదేవత కావచ్చు, మనం నైవేద్యంగా చేసేసి పెట్టుకోవచ్చు. లేదంటే కొద్దిపాటి బియ్యమే తెచ్చుకుంటాం అనుకుంటాం కదా, అలా తెచ్చుకున్నప్పుడు ఏంటంటే కనుక మీరు డబ్బాలో పోసిన తర్వాత అండి ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం తీసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి 11 రూపాయలు. నార్మల్గా మనం ఏంటంటే మన పూర్వీకులండి ఎక్కువగా బియ్యం డబ్బాలో చిల్లర నాణ్యాలు దాచేవారు.
ఇలా ఏంటంటే దాచిపెట్టేవారు. కాబట్టి మనం కూడా అండి అప్పుడప్పుడు అంటే చిల్లర నాణ్యాలంటే కనుక డైరెక్ట్గా మనం వేయలేం కదా. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఒక వస్త్రం తీసుకోండి, ఏ వస్త్రమైనా పర్వాలేదు. నార్మల్గా ఎరుపు తీసుకుంటే చాలా మంచిది. లేదు ఆ సమయానికి మాకు దొరకదనుకుంటే మీరు అంటే ఎరుపు కావచ్చు, పసుపు కావచ్చు, అలానే కాకుండా మనకు తెలుపు రంగులో కూడా ఉంటూ ఉంటాయి కదండి చిన్న చిన్నవి నాప్కిన్స్, అలానే కాకుండా మనం కర్చీపులు, అలానే మనకు ఇలా రైక ముక్కలు చిన్నవి ఉంటూ ఉంటాయి కదా, అలాంటిది తీసుకోండి. కొత్త వస్త్రం తీసుకుంటే చాలా మంచిది. ఒకవేళ కొత్తది లేకపోతే మీరు పాతదైనా సరే అప్పటికప్పుడు నీళ్ళల్లో తీసేసుకొని తీసుకోండి, సరిపోతుంది. అలా తీసేసుకున్న తర్వాత అందులో 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ మన ఇష్టాన్ని బట్టి మనం ఏంటంటే కనుక ఇలా ఆ యొక్క అంటే వస్త్రంలో పెట్టుకోవాలి. అలా పెట్టేసిన తర్వాత అందులో 2 పసుపు కొమ్ములు, అలాగే వచ్చేసి ఏంటంటే ఒక్కలుంటే ఒక్కలు పెట్టండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక కొంచెం అండి పచ్చకర్పూరం ఉంటుంది కదా, అది పెట్టండి చాలు, ఇంకా అంతే, ఇంకా ఏం పెట్టాల్సిన అవసరం లేదనమాట. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక దైవానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా సంపద పెరుగుతుంది, ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధి కూడా లభిస్తుంది. మనకు ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు, తిండి కూడా కొరత ఉండదనమాట. ఈ డబ్బు అంటే లక్ష్మీదేవి కదండి. లక్ష్మీదేవి డబ్బు రూపంగా మనం భావిస్తూ ఉంటాం, ఆ తల్లిని పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. సంపద పెరగాలని, ఐశ్వర్యం కలగాలని, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని మనమైతే రకరకాల పూజలు పరిహారాలు చేస్తాం. కానీ అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలగక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా 2 ఒక్కలు, 2 పసుపు కొమ్ములు, అలానే కాకుండా ఏంటంటే కనుక 11 రూపాయలు కానీ మనం 9 రూపాయలు కూడా పెట్టుకోవచ్చు, 11 రూపాయలు పెట్టొచ్చు, 21 రూపాయలు పెట్టొచ్చు. ఇలా మన ఇష్టం అండి, అది ఎంత డబ్బైనా పెట్టుకోవచ్చు. నార్మల్గా అయితే 11 రూపాయలు పెడితే చాలన్నమాట. ఇలా పెట్టేసిన తర్వాత అందులో పచ్చకర్పూరం, ఆ తర్వాత ఒక్కలు, పసుపు కొమ్ములు ఇవన్నీ కూడా అందరి ఇళ్ళలో ఉంటాయి కాబట్టి తీసేసుకుని పౌర్ణమి తిథి రోజున చక్కగా స్నాన కార్యక్రమాలు చేసుకుని పూజ చేసుకుని ఆ తర్వాత ఇవన్నీ మూటలో పెట్టి మూట కట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక బియ్యం డబ్బాలో పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ప్రతినిత్యం కూడా ధనం మన ఇంటికి రావటమే కానీ పోవటం అనేది జరగదు. అలానే కాకుండా రోజు రోజుకు మన అభివృద్ధిని మనం చూసుకోగలుగుతాం. ఆ అభివృద్ధిని చూసేసి మనం ఆశ్చర్యపోగలుగుతాం, మనం కూడా జీవితంలో ఎదగగలుగుతాం, అలానే మనం కూడా మంచి స్థాయిలో ఉండగలుగుతాం అన్నమాట. కాబట్టి ఎవరికైతే ఇలా ఎదగలేకపోతున్నాం, ఇబ్బంది ఉంది, ఎప్పుడు చూసినా తిండి కొరత వస్తూ ఉంటుంది, మేము ఎంత చేసుకున్నా కానీ మాకు కలిసి రాదు, మేము కష్టపడితేనే మాకు అంటే తిండి దొరుకుతూ ఉంటుందండి అని చాలా బాధపడతారు కదండి. అంటే కష్టపడితేనే వస్తుందండి, అది నిజమే. కాకపోతే ఏంటంటే కొంతమంది చాలా కష్టపడుతూ ఉంటారు, అయినప్పటికీ కూడా కడుపు నిండా అన్నం లేక అలమటిస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు నమ్మకంతో ఒకసారి ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. మంచి రిజల్ట్ని చూస్తారు, మంచి రిజల్ట్ని చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నం చేసుకోండి, సరిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు బియ్యం అడుగు భాగాన కూడా ఇది పెట్టొచ్చు, లేదంటే నార్మల్గా బియ్యం మధ్యలో కూడా పెట్టుకోవచ్చు. మనం మూట కడతాం కాబట్టి అందులో ఉన్న అంటే వస్తువులు కావచ్చు, పదార్థాలు కావచ్చు, ఏవి కూడా బయటికి రావండి, రాకుండా అందులోనే ఉండిపోతాయి. మనం ఏంటంటే కనుక 3 నెలలకు ఒకసారి మార్చొచ్చు. అలానే కాకుండా మనం ప్రతిరోజు కూడా ఈ డబ్బుని తీస్తూ వేస్తూ ఉండాలి. అందుకే మీరు పాలిథిన్ కవర్స్ అనేవి దొరుకుతాయి కదండి, ఇలా జిప్లాక్ కవర్స్ అంటారు, చిన్న చిన్న అతికించే కవర్లు. అవి ఒకవేళ దొరికితే వాటిలో పెట్టుకోండి, మంచిది. ఎందుకంటే తీయడానికి మనకు ఈజీగా ఉంటుందన్నమాట.
లేకపోతే ఏంటంటే కనుక మనకి ఈ మూట కడతాం కదా, మనం పెట్టుకుంటాం బాగానే ఉంటుంది. మూటను విప్పకుండా పెట్టాలంటే కనుక 3 నెలల వరకు మనం పెట్టుకోవచ్చు. లేక మనకు అంటే రోజు అభివృద్ధి చక్కగా ఉండాలి, ధనం రావాలి, ఐశ్వర్యం పెరగాలనుకుంటే వేస్తూ ఉండాలి, తీస్తూ ఉండాలి, వేస్తూ ఉండాలి, తీస్తూ ఉండాలండి. అలాంటప్పుడే అభివృద్ధి ఉంటుందన్నమాట. అలానే కాకుండా అలాంటప్పుడు ఏంటంటే కనుక మనకు సంపద మనం ఎలా అయితే తీస్తూ ఖర్చు పెడుతూ ఉంటామో, ఎలాగైతే వేస్తూ ఉంటామో అలా మనకేంటంటే డబ్బు వస్తుంది, ఆకర్షిస్తుంది, పెరుగుతుంది, ధనం తగ్గదనమాట. అలా మన పూర్వీకులు కూడా ఏంటంటే కనుక బియ్యం డబ్బాలు పెట్టిన ఈ చిల్లర నాణ్యాలను ఏంటంటే పిల్లలకి ఇచ్చేవారట. అంటే పిల్లలకి ఇచ్చేవారని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా ఇలా డబ్బుని తీసేసి మన అవసరాలను బట్టి మనం వాడుకోవచ్చు, ఆ చిల్లర నాణ్యాలనే మనం వాడుకోవచ్చు. అలానే ఇంకేంటంటే కనుక మన ఇంట్లో పిల్లలు ఉంటే ఇలా అడుగుతూ ఉంటారు కదండి, రూపాయి 2 రూపాయలు మనం ఇస్తూ ఉంటాం. మన అమ్మమ్మలు తాతలు ఇలా ఇస్తూ ఉంటారు కదా పూర్వకాలంలో. ఇప్పుడు కూడా ఇలా ఇవ్వచ్చు. ఒకవేళ అలా ఇవ్వటం మీకు కుదరదు లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా అందులో పెట్టిన ఈ 11 రూపాయలు తీసుకుని ఏదైనా వస్తువు కొనే దాంట్లో మనం కలుపుకోవచ్చు, లేదంటే ఏదైనా తెచ్చుకోవచ్చు. అదే డబ్బుతో నైవేద్యం చేసి అంటే అందులో ఇంకా కొంచెం డబ్బు కలిపి మన ఇష్టదైవానికి నైవేద్యం చేసి పెట్టవచ్చు. ఇలా మన ఇష్టాన్ని బట్టి మనం దానం చేయొచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అండి. హుండీల్లో కూడా వేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కానీ ఫలితాలు అయితే వస్తాయి. ఆ ఫలితాలను చూసి ఆశ్చర్యపోతారు కాబట్టి ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంకొకటండి, చాలామంది కూడా బియ్యం డబ్బాలు మేము పెట్టుకోలేమండి, మాకు పెట్టేంత వీలు ఉండదనుకుంటే ఒక బౌల్ని తీసుకుని అందులో నిండుగా బియ్యాన్ని పోసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ బౌల్లో అండి మీరు 5 యాలకులు పెట్టేసి చిల్లర నాణ్యాలను పెట్టుకోండి. అలా అంటే పెట్టడము తీయడము కూడా చేయడం వల్ల కూడా ఫలితం ఉంటుంది. మనం వెంటనే తీయకూడదు. ఒక 5 రోజుల తర్వాత నుంచి మనం ఏంటంటే కనుక ఆ బియ్యంలో పెట్టిన డబ్బుని తీస్తూ వేస్తూ ఉండాలి. యాలకులను ఏంటంటే కనుక పసుపు డబ్బాలో వేసుకోవచ్చు, బీరువాలో దాచుకోవచ్చు, అంటే జేబులో పెట్టుకోవచ్చు. దైవం ముందు పెడుతున్నాం కాబట్టి దేవుడికి ఎంతైతే అంటే నిష్ట నియమంతో మనం పూజ చేస్తామో ఆ పూజలన్నీ కూడా మనం పెట్టిన వస్తువులు అంటే భగవంతుడి ముందు పెట్టిన వస్తువులు ఆ పూజలన్నీ అందుకుంటాయి. అవి కూడా అంటే పరమ పవిత్రంగా మారుతాయి, చాలా శక్తివంతంగా మారుతాయి. కాబట్టి ఈ విధంగా మనం చిన్న చిన్నవి ఆచరించడం వల్ల అయితే ఫలితం ఉంటుంది. ఆ ఫలితాన్ని చూసి మనం ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. కాబట్టి మాఘ పూర్ణిమ రోజున మర్చిపోకుండా ఈ చిన్న చిన్న పరిహారాలు చేయండి, చేసేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఇందులో రాదనే డౌట్ ఉండదు, అలానే కాకుండా సందేహం అనేది కూడా ఉండదన్నమాట. పౌర్ణమి తిథి రోజున బియ్యం డబ్బాలు ఈ విధంగా పెట్టడం వల్ల అయితే మంచి ఫలితాలను మనం చూసే అవకాశం కూడా ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి, ఇంకా తిరుగుండదండి మీకు.